తెరవడానికి వస్తలేదా? అటు అటు అనిత అనిత కళ్ళ మీద చేతి పెట్టి కింది కను. టచ్. వదిలే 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 వదిలే. ఇక్కడ చూడు, చూడు, ఇక్కడ చూడు, చూడు, నా వైపు చూడు. వీడియోది దగ్గరికి వెళ్ళి చూడు, నా వైపు చూడు, నా దిక్కు చూడు. కనిపిస్తున్నా? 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 కళ్ళు తెరవబడును గాక, సేమ్ ప్లేస్కి వచ్చును గాక. ఏసు నామంలో ఆజ్ఞాపిస్తున్నాను. సేమ్ ప్లేస్కు నజరేయుడైన యేసు క్రీస్తు స్వస్థత కుమార్తెకు కంప్లీట్గా అయినా జరుగును గాక. సేమ్ ప్లేస్కు వచ్చును గాక, బౌను గాక. యేసు నామంలో స్వస్థత జరుగును గాక. యేసు నామంలో సేమ్ ప్లేస్కి రావాలా? రావాలా? టచ్. ఇప్పుడే సేమ్ ప్లేస్కి రావాలి యేసు నామంలో తండ్రి. కుమార్తెకు మంచి విడుదల. ప్రేరణ తీసుకొని కొంచెం పోయాడా? ఏం కాదు, కొబ్బరి నూనె తీసుకొని వచ్చి ప్రేరణ తీసుకో. యేసు నామంలో తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం. ఏం కాదు, వదిలే వదిలే, ఏం కాదు. దేవునికి స్తోత్రం. చూసినా?